సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ మూడు విషయాలు నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ మూడు విషయాలను నీకు తెలియపరచాలనే నీ సాయిని దగ్గరికి ఈ మాటలు తీసుకొచ్చానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళకపోయే ముందు ఒకే ఒక విషయం అండి. మనకు రాబోయే అంటే వచ్చే నెల 7వ తేదీన, సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి కదా. కాబట్టి వినాయక చవితి సందర్భంగా శ్రీ వినాయక సంపూర్ణ మానస పూజ విధానం బుక్ అనేది కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు స్క్రోల్ అవుతున్న స్క్రీన్ మీద ఉన్న ఆ నంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఆ బుక్ కావాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇది సాయి సంపద పబ్లికేషన్స్ బుక్ వాళ్ళ నంబర్ అన్నమాట. తప్పకుండా కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి. మరొక విషయం ఏంటంటే, ఇది ఎటువంటి ప్రమోషన్ కాదండి. ఆ అబ్బాయి నాకు బాగా తెలుసు, మన సబ్స్క్రైబరు, అందులో నాకు బాగా పరిచయం కాబట్టి నేను ఈ యొక్క వినాయక చవితి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు అని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క బుక్ గురించి చెప్తున్నారు. తప్పకుండా కావాలనుకున్న వాళ్ళు ఆ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక ఈరోజు సందేశం, బాబాగారి సందేశంలోకి వెళ్తే, తల్లి, నేను ఇప్పుడు నీ మనసులో ఉన్న ఆవేదనకి, నీ మనసులో ఉన్న ప్రశ్నలకి సమాధానం ఇస్తాను, జాగ్రత్తగా విను. తల్లి, నీ మనసులో నిన్న అనుకున్నది నేను సాధించలేకపోయానే అని కృంగిపోతున్నావు, బాధపడిపోతున్నావు. అలా ఎందుకు బాధపడటం? నీ కోసం భగవంతుడు నేడు అనే దాన్ని సృష్టించాడు కదా. కాబట్టి నిన్న ఏదో రాలేదని బాధపడేదానికంటే రేపు నా కోసం భగవంతుడు ఒక రోజు ఇచ్చాడు కదా, దాన్ని నేను సాధిస్తాను, నేను ఆ రోజుని ఉపయోగించుకుంటాను అని ఒక కొత్త ఉత్సాహంతో ప్రతిరోజు కూడా ప్రయత్నిస్తూ ఉండాలి. ఇలా రేపటి రోజున ప్రయత్నించే రోజున నువ్వు మంచి అద్భుతాలు సాధిస్తావు. అంతేకాని నిన్న దాని గురించే బాధపడుతూ ఉంటే ఏం లాభం చెప్పు. కాబట్టి ప్రారంభించడానికి మార్గం ఉండాలి. అలాగే ఆ మార్గం అనేది నువ్వు మాట్లాడటం అధికంగా మాట్లాడటం మానేసి ప్రారంభించితే తప్పకుండా నువ్వు సాధించాలనుకున్నది సాధిస్తావు. ఇంకొక విషయం తల్లి, నీ గురించి ఆలోచించు, బలపడతావు. అలాగే పక్కవారి గురించి ఆలోచించావు అనుకో, బలహీన పడిపోతావు. ఈ ఒక్క విషయం నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో నీకు కావాల్సిందే కాకుండా నువ్వు జీవితంలో మంచి స్థాయిలో కూడా వెళ్తావు. అంతే కదా బిడ్డ, నువ్వు నీ గురించి ఆలోచించినప్పుడు ఏం చేయాలి, ఎలా నా బ్రతుకుని బాగా బంగారు బాటలో మార్చుకోవాలి, నా వాళ్ళ కోసం ఏం చేయాలి అని ఆలోచిస్తావు. అదే పక్కవారి గురించి ఆలోచిస్తూ అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని ఇతరుల గురించి ఆలోచిస్తే నువ్వు ముందడుగు వేయలేవు. కాబట్టి ఈ విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. అలాగే అర్థం చేసుకునే మనసును పెంచుకో, క్షమించే గుణాన్ని పెంచుకో. నువ్వు చేయాల్సింది స్నేహం. అలాగే ఓదార్చే హృదయం నీకు ఉండాలి బిడ్డ.
నువ్వు చేసే స్నేహానికి ఓదార్చే హృదయం, ఇవే నీ జీవితంలో నిజమైన ఆస్తులు. కాబట్టి ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి అనుకోకుండా క్షమించు. వాళ్ళు ఏ పరిస్థితుల్లో చేశారు అనేది అర్థం చేసుకొని క్షమించే గుణాన్ని నువ్వు పెంచుకో. స్నేహితుల మధ్య అపార్థాలు, అపోహలు ఉండొచ్చు, కానీ విడిపోయేంత పగ ప్రతీకారాలు ఉండకూడదమ్మా. కాబట్టి నిజమైన ఆస్తులు స్నేహం, మంచి గుణం, మంచి మనసు ఇలాంటివే తల్లి. బాబా నన్ను ద్వేషిస్తున్నారు, నన్ను లెక్క చేయని వారి కోసం నేను ఎందుకు ఆలోచించాలి అనుకుంటున్నావు కదా, అది సరైన మాటే. నువ్వు ఆలోచించే విధానం కరెక్టే. నిన్ను ద్వేషించే వారి కోసం, నిన్ను లెక్క చేయని వారి కోసం నువ్వెందుకు ఆలోచిస్తావు? వాళ్ళని గుర్తుపెట్టుకో అంత ప్రత్యేకంగా నువ్వు ఏం గుర్తుంచుకోనవసరం లేదు. కాబట్టి ఈరోజు నిన్ను చులకనగా చూశారని రేపు నీ వైపు అలా చూడాలన్నా వాళ్ళు అలా భయపడాలి అంటే నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలి. నువ్వు ఏదో వాళ్ళ మీద పగ తీర్చుకోవాలే కాదు, నిన్ను తక్కువగా హేళనగా చిన్న చూపు చూశారు కదా, కాబట్టి నువ్వు మంచి స్థాయిలో వెళ్ళాలా. నిన్ను చూసి భయపడేలా దెబ్బ కొట్టడం అంటే నీ గెలుపే, అది నీ గెలుపుతోనే సాధ్యం. కాబట్టి అప్పుడే వాళ్ళకి దెబ్బ తగలకుండా గాయం కనిపించకుండా బాధ అనేది కలుగుతుంది. ఆ నొప్పి వల్ల ఇంకా ఎవరిని కూడా వాళ్ళు ద్వేషించరు, ఇతరులను హేళన చేయకుండా వాళ్ళకి గట్టిగా బుద్ధి అనేది వస్తుంది. కాబట్టి నీకోసం నువ్వు కష్టపడు, వాళ్ళకి ప్రకృతే సమాధానం చెప్తుంది. వాళ్లకు తప్పనేది వాళ్ళే తెలుసుకుంటారు. అలాగే ఒక వ్యక్తి గురించి నువ్వు ఎక్కువగా తెలుసుకోవాలి అంటే, నేరుగా అతని నిజాలు తెలుసుకోవాలి అంటే అతని ముందే మాట్లాడాలి, అతనితోనే మాట్లాడాలి. అదే పక్క వ్యక్తితో నువ్వు మాట్లాడి అతని గురించి తెలుసుకోవాలంటే అతని గురించి కథలు కథలుగా తప్పు తప్పులుగా చెప్తారు. కాబట్టి అలాంటి వాటిని నువ్వు ప్రోత్సహించొద్దు. ఒక మనిషిని ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడొద్దు. ఒక మనిషికి విలువ అనేది ఇవ్వాలి. నీకు విలువ ఇవ్వనప్పుడు నీకు ఎంత బాధ కలుగుతుందో ఇతరులకు ఇవ్వకపోతే అంతే బాధ కలుగుతుంది కదా. అసలు అది సరైన పద్ధతి కూడా కాదు బిడ్డ. కాబట్టి ఇతరులని గౌరవించటం, వాళ్ళ అభిప్రాయాలకు ముఖ్యత ఇవ్వటం ఎంతో ముఖ్యం. అంతేకాకుండా ఒకరు నీకు నచ్చలేదు అంటే వారి జోలికి పోకుండా దూరంగా ఉండేసేయి. అంతేకాని వాళ్ళ గురించి ఏదేదో అవతల వాళ్ళకి తప్పులు చెప్పాలి, వాళ్ళ మీద నేరాలు మోపాలి అనే ఉద్దేశం అనేది నువ్వు పెంచుకోవద్దు. ముఖ్యంగా ఇతరుల్ని సాధించాలి అనే ఒక ఆలోచన నువ్వు మానుకోవాలి. ఇది నీకే కాదు, ఎవరికైనా వర్తిస్తుంది. అది తెలుసో తెలియకో మానవ సహజాల ప్రకారం వస్తూ ఉన్నా వాటిని ఖచ్చితంగా ఖండించాల్సిందే కదా. కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండమ్మా. ఇలాంటి విషయాలు నీకు తెలిసిన మానవ సహజ గుణాలు లెక్క చేస్తూ ఉంటావు కాబట్టే ఈ సాయిని నీకు చెప్పడానికి వచ్చా. బిడ్డ, ప్రతిరోజు నన్ను ఆరాధిస్తున్నావు, నన్ను తలుచుకొని తలుచుకొని మొక్కుకుంటూ నా ఆశలు తీరాలి, నా కష్టాలు బాధలు పోవాలి అని చెప్పి వేడుకుంటున్నావు. సదా నా స్మరణలో ఉంటున్నావు. ఎప్పుడు కూడా బాబా నువ్వు చూసుకుంటావు కదా అని నాకు అప్పగిస్తున్నావు. ఇదంతా సంతోషమే. ఇదంతా నా మీద ఉన్న నీ భక్తి, నీ నమ్మకం అనేది నాకు నమ్మకం కలుగుతుంది. కానీ ఒక్క విషయం, నువ్వు ఏదైతే ప్రయత్నించకుండా ఎలా నా మీద నెడతావు చెప్పు? నీకు కావలసిన దానికోసం ప్రయత్నాలు చెయ్యి, ఎక్కువ అవకాశాలను ఉపయోగించుకో, అప్పుడే కదా నీకు కావలసింది వస్తుంది. నా బాబా చూసుకుంటాడే అని నా మీద వదిలేస్తే నీకు కావాల్సింది ఎలా వస్తుంది చెప్పు? నువ్వు ప్రయత్నించి వాటిని సాధించాలనే పట్టుదలతో కృషి చేసినప్పుడు బాబా నాకు అది దక్కేలా చెయ్యి, నా కష్టం ఫలించేలా చెయ్యి అని కోరుకో. అంతేకాని అది నాకు వచ్చేయాలంటే ఎలా వస్తుందమ్మా? ఏదైనా కూడా ఒక చెట్టు, ఒక మొక్కని భూమిలో పాతినప్పుడు అది లోపలికి వెళ్ళి భూమిలో ఉన్న సారాన్ని తెచ్చుకొని చెట్టు అనేది బతికి అది పెద్దదిగా పండ్లు, కాయలు, పువ్వులు అనేది పూస్తుంది. అలా కాకుండా నాటిన వాడివి నువ్వే కదా అని చెప్పి వదిలేస్తే ఆ వేర్లు లోపలికి వెళతాయా? అందులో ఆ చెట్టు వేర్లు లోపలికి పోవాలంటే ఆ చెట్టు కష్టపడాల్సిందే కదా. అదేవిధంగా నువ్వు కూడా నీ కష్టము, నీ కృషి, నీ పట్టుదల అనేది చూపించాలి. అప్పుడే ఆ పని విజయవంతంగా అయ్యి నీ కోరిక తీరేందుకు సహాయపడతాను. ఈ సాయి అనుగ్రహించబడేవాడే కానీ నువ్వు ఏమీ చేయకుండా రావాలి అంటే ఎలా చెప్పు? నా బిడ్డలు నేను సోమరిపోతులుగాను లేదా ఏమీ చేతగాని వల్లలాగో చేయలేను కదా. కాబట్టి నా బిడ్డలు మంచి ప్రయోజకులు అవ్వాలి, మంచి గంభీరంగా ప్రయోజకులు కావాలి అని ఈ సాయి ఆశ. ఇవన్నీ గుర్తుంచుకొని నువ్వు సాధించాలనుకున్నది సాధిస్తావని నేను ఆశీర్వదిస్తున్నాను. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీకు మంచి కాలం రావాలంటే నీ చేతుల్లోనే ఉంది తల్లి. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది కదా. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.